Suman T V presents Mom's కిచెన్కి స్వాగతం. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి నైవేద్యాల్ని, ప్రతిరోజు పెట్టే నైవేద్యాల్ని మీ అందరికీ చూపిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఏం నైవేద్యం పెట్టబోతున్నామో ఒకసారి రమగారిని అడిగి తెలుసుకుందాం. రమగారు, ఈరోజు నైవేద్యం ఏంటంటే అమ్మవారిది ఓకే
పాయసం చేద్దాం. అంటే క్షీరాన్నం, పరమాన్నం, అన్నం పరమాన్నం బోల్డని పేర్లు ఉన్నాయి కదా.
అలా
బియ్యంతో కొంచెం శనగపప్పు కలిపి పాయసం చేద్దాం.
ఓకే అండి.
ముందేం చేద్దామంటే బియ్యం అంటే ఇప్పుడు కొలత సాధారణంగా ఒక మూడు గుప్పెళ్ళ బియ్యం తీసుకున్నాం అనుకో, అది ఇంచుమించుగా ఈ గ్లాస్ అంత అవుతుంది మనకు, ఒక అంత బౌల్ పాయసం అవుతుంది, పాలు పోసుకుంటాం కాబట్టి.
టీ గ్లాస్ టీ గ్లాసు
ఓకే, ముందేం చేద్దామంటే అన్నాన్ని కుక్కర్లో ఉడికించేసేద్దాం, తర్వాత పాయసం మిగిలిన ప్రాసెస్ చేద్దాం.
సరిపోతుంది. అట్లనే అట్లనే రమ్మగారు.
ఓకే, బియ్యం కడిగి పెట్టేసుకున్నాం ముందే. పెసరపప్పు అదే శనగపప్పు కూడా వేసాను. ఒక కుక్కర్లో వేసేసుకోండి. ఇవి తొందరగా అయిపోయి ప్లాన్ కదా మంది.
అవునవును.
మామూలుగా అయితే బాగా ఒకటికి ఐదు ఆరు నీళ్ళు పోస్తే బాగుంటుంది. కుక్కర్లో పెడతాం కాబట్టి అన్ని ఎక్కువ నీళ్ళు పోయొద్దు.
ఓకే.
మామూలుగా రెండు వేస్తాం కదా, మూడు వేసుకుందాం. కాసిన పాలు పోసేసి వండేసుకుంటే బాగుంటుంది, అంటే చక్కగా వస్తుంది అనమాట టేస్ట్.
అవును.
రెండు గ్లాసులు నీళ్ళు పోసాను కదా, ఒక గ్లాసు ఒక గ్లాసున్నర అట్లా పాలు పోస్తే బాగుంటుంది.
అవును
శనగపప్పు కూడా వేసాం కదా, పచ్చిపాలే ఇవి.
అవునవును.
పాలు పోసేసి మూత పెట్టేసేద్దాం కుక్కరు.
అది అది అది
ఓకే, స్టవ్ ఆన్ చేసేసాము, వెయిట్ పెట్టేద్దాం.
వెయిట్ పెట్టేస్తే
అయితే ఇప్పుడు
ఎన్ని విజిల్స్ రానిద్దాం రమ్మగారు?
ఇవి ఒక రెండు మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది.
ఓకే.
మనం దీంతో పాటు ఇంకొక పని ఏం చేయాలంటే, మామూలుగా పాలు పోసిన పాయసంలో బెల్లం వేస్తే విరిగిపోతుంది.
అవును,
బెల్లం విరగకుండా ఉండాలంటే బెల్లాన్ని కరగబెట్టి ఉంచుకోవాలి.
ముందుగానే
కరగబెట్టి ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చే లోపల మనం ఆ పని చేద్దాం.
అట్లనే అలానే.
ఓకే,
ఇదిగో బెల్లం కొంచెం ముక్కలు ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం కదా.
ఉంది కదా, సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా. దాన్ని ఏం చేద్దామంటే మనం ఏ కొలత పెట్టుకున్నామో దాంతో ఇంచుమించుగా ఒకటిన్నర పడుతుంది.
ఓకే.
నేను గుప్పెళ్ళ లెక్క కదా నాది, సో నేను మీకు గ్లాస్ కొలత చూపించాను చూడండి.
అవునవును.
ఒక మూడు గుప్పెళ్ళ బియ్యం వేసాం కదా, అటు ఇటుగా ఒక నాలుగైదు గుప్పెళ్ళ బెల్లం వేస్తే సరిపోతుంది.
బెల్లం వేసుకుంటే
ఇంచుమించుగా ఈ కట్ చేసి నేను ఇక్కడ పెట్టిన బెల్లం దానికి సరిపోతుంది. ఇది ఇవాళ బెల్ల పాయసమే చేస్తారు. మధ్యలో ఒకరోజు క్షీరాన్నము అని ఉంటుంది, ఆ పూట తెల్లని పాయసం చేస్తామన్నమాట.
అవునండి.
కొద్దిగా ఈ బెల్లం తడవటానికి కొంచెం నీళ్ళు పోస్తే చాలు, చాలా ఏం అక్కర్లేదు. కొంచెం పాకం రానిచ్చి గనక కలిపేసుకుంటే పాయసంలో బాగుంటుంది. స్టవ్ వెలిగిస్తాను చూడు. ఇది పెద్ద స్టవ్ కదా, కొంచెం సిమ్లో పెట్టుకుందాము.
అవును
దీన్ని కాస్త కదిపితే అది అడుగం అంటకుండా వస్తుంది.
అవును.
మనం సన్నగా తరిగేసుకుంటే మనకి ఇంకొక అనుమానం ఏంటంటే, ఇది ఇప్పుడు మనం సన్నగా తరిగిన బెల్లం కుక్కర్లో వండిన అన్నంలో వేసుకోవచ్చు చివరికి, కానీ బెల్లంలో ఒకవేళ ఇసుక ఉంటే, ఇప్పుడు ఇసుక లేని బెల్లం రావట్లేదు కదా, అందుకని కాస్త బెల్లం కరగబెట్టుకుంటే అనుమానము ఉండదు, అనుమానం ఉండదు, కసకసలాడడము అలా లేకుండా అవుతుంది.
అవునండి, వడపోసుకుంటే అనుమానం అనుమానం ఉండదు. అవును.
కరగబెట్టేసుకోవాలి. రెండు ఎట్ ఏ టైం సైమల్టేనియస్గా అయిపోతాయి, ఏమి ఇబ్బంది లేదు. బెల్లం కరిగాక జీడిపప్పులు కిస్మిస్లు వేయించి పెట్టేసుకుందాం. ఈ మూత తీయటం ఏమిటి, మిగిలిన పని అయిపోతుంది.
ఈలోపు తప్పకుండా.
అయితే మనం ఇది క్షీరాన్నం కదా చేసేది, కొంచెం పాలు తక్కువ పోసాం కదా, దాన్ని ఏం చేయాలంటే కుక్కర్ రాగానే మళ్ళీ కాసిన కాగిన పాలు పోసి కొద్దిసేపు అన్నం ఉడకనిస్తే ఏమవుతుందంటే కొంచెం మృదువుగా అవుతుంది.
అవునండి,
మనం విడిగా వండుకుంటున్నాం అనుకో, ఈ పొయ్యి దలుచుకున్న ఐదారు గ్లాసుల పాలు పోసేసి బియ్యాన్ని అట్టు పెట్టి పెట్టుకుంటే నిదానంగా ఉడుకుతుంది.
ఒకేసారి పెట్టుకున్నా సరిపోతుంది.
మనం పొద్దుటిపూట పరిగెడుతూ చేస్తాం ప్రసాదం, అందుకోసమని కుక్కర్ పెట్టుకున్నాం.
అవును. ఈ కుక్కర్ కన్నా రమ్మగారు మనం రైస్ కుక్కర్, ఎలక్ట్రికల్ కుక్కర్లో కనుక పెట్టుకుంటే మీరు అన్నట్లు పాలు పోసుకొని కరెక్ట్గా సెట్ సెట్ అవుతుంది కరెక్ట్గా.
వచ్చేస్తుంది, పొంగిపోకుండా ఉంటుంది, పొంగిపోకుండా సెట్ అవుతుంది.
అవునండి.
నాకు డౌట్ లేదు చేయ, నేను ఇందులోనే చేస్తాను.
అవునా? ఓకే.
నా పాయసం పొంగలి, చక్కెర పొంగలి కూడా కుక్కర్లోనే చేస్తాను, తొందరగా అవుతుంది, వితౌట్ ఎనీ డౌట్.
కుక్కర్లో చేస్తారు.
అన్నం ఉడకలేదు, కొంచెం టైం పడుతుంది, ఆ గోల ఉండదు.
అవునవును
పాలు పోసాం కదా, కొంచెం పాలు పైకి వస్తాయి.
అవును
ఇందులో పాలు ఎక్కువ పోసిన కొందికి స్పిల్ అవ్వడం ఎక్కువైపోతుంది.
అవును.
సో కుక్కర్ ఆపేసేద్దాము. ఇది రెండు విజిల్స్ వచ్చేసింది కదా.
బెల్లం కూడా కరిగిపోయింది రమ్మగారు.
ఓకే, బెల్లం కూడా కరిగింది. కొంచెం గుత్తలాడినిచ్చి మనం ఇది మూత తీసే టైంకి అది ఆపేసేద్దాం.
అట్లా.
ఈ లోపల ఏమవుతుంది, కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాం కదా ఇసుకుందని అనుమానంతో కాస్త బెల్లం కొంచెం చిక్కబడుతుంది.
అవునవును.
దీనికి పాయసానికి తీగ పాకం రావక్కర్లా, చక్కెర పొంగల్కి తీగ పాకం వచ్చిన పాకం చాలా ఎక్సలెంట్గా కుదురుతుంది.
ఓహో,
దీనికి బెల్లం గట్టిగా కరిగి కొంచెం చిన్న చిక్కదనం వస్తే సరిపోతుంది.
అలానే.
పాకం పూర్తిగా కరిగిపోయింది, చిక్కబడిపోయింది. జయ, మనం ఏం చేద్దామంటే దీన్ని కొంచెం వడబోసేసి పెట్టుకుందాము.
అలానే.
ఓకే, బెల్లం కరిగిపోయింది పూర్తిగా, కొద్దిగా చిక్కబడింది కదా, నీళ్ళలాగా లేదు కదా, దీన్ని వడబోసేసుకుందాము.
అవునండి,
ఇందులో అనుమానం ఏంటంటే మనకి ఇసుక ఏవైనా రాళ్ళు లాంటివి ఉండొచ్చు.
ఖచ్చితంగా.
కరగబెట్టి పెట్టుకుంటే
అదిగోండి.
కనిపిస్తుంది కదా, సరే అది పెట్టేసేది.
అవును రమ్మగారు.
దీంట్లో ఈ లోపల మనం ఇంకో పని ఏం చేద్దామంటే, ఈ కుక్కర్ వచ్చి మనం బెల్లం కలిపే లోపల జీడిపప్పులు వేయించేసుకుందాం.
అలానే.
ఇది పెద్ద స్టవ్ ఉంది. ఓకే, నీ పక్కనే నెయ్యి ఉంది, వేయి చేయ దీంట్లో కొంచెం చాలు. స్పూన్ ఉంచు. కాసిన జీడిపప్పులు, తర్వాత కిస్మిస్లు. మనం చకచకా వేయించుకుంటే రెండు కలిపి ఒకసారే వేసేసుకోవచ్చు. స్పీడ్గా చేయలేము, అవి ఒకటి మాడిపోతుంది రెండోది వేగదు, అలాంటి డౌట్ ఉంటే విడివిడిగా పెట్టుకోవాలి.
విడివిడిగా వేసుకోండి.
కొద్దిగా వేగనిచ్చి వీటిని కిస్మిస్లు వేగుతుంటే భలే ముచ్చటగా ఉంటుంది.
ఇలా ఉబ్బుతాయి కదండి, సరిపోతాయి.
అవి ఇలా ఉడుకుతుందా, ఇటు నల్లగా అయిపోనివ్వకుండా కొంచెం తెల్లగా ఉండగానే తీసేస్తే
అవునవును, మనకి జస్ట్ ఆ పచ్చిదనం పోతే సరిపోతుంది.
సరిపోతుంది. ఇగో కిస్మిస్లు అన్నీ వచ్చేసినాయి.
అవును.
జీడిపప్పులు లేతగా రంగు మారింది, తీసేద్దాం. గ్లాస్లో పోస్తే పోతుంది, ఆ గ్లాస్ పోదా. స్టవ్ ఆపేద్దామా? ఓకే, జీడిపప్పులు కిస్మిస్లు ఒక దాంట్లోకి తీసేసుకుందాం జయ. అవి చల్లారుతాయి. ఈ లోపల మన కుక్కర్ వచ్చిందేమో చూద్దాం.
అలానే అయిపోయిందండి,
ఓకే, ఆ కుక్కర్ వచ్చేసింది.
చక్కగా వచ్చేస్తుందండి.
అన్నం చూసుకో జయ. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కాసిన కొద్దిగా కాగిన పాలు, మనం ఆల్రెడీ ఒక రెండు గ్లాసులు గ్లాస్ పాలు పోసాం కదా, సుమా అటు ఇటుగా కాస్త ఒకటి రెండు గ్లాసులు పాలు పోసి అన్నాన్ని మీగడున్నా కూడా బాగానే ఉంటుంది రుచిగా, ఏమీ అనుమానం ఏం లేదు.
కొంచెం పాలు పోసుకొని. అవునండి, మళ్ళీ పెట్టుకుందాం పోయింది.
మళ్ళీ కాసేపు ఉడికిస్తే ఏమవుతుందంటే పాల రుచి పెరుగుతుంది. ఒకవేళ మనకంత సమయం లేదనుకోండి, ఉన్న దాంట్లోనే చేసేసుకుంటాం. ఒక సమయం ఉంది మనకు ఒక పది నిమిషాలు, అప్పుడు పాలు పోసి ఉడికిస్తే కాస్త మీడియం ఫ్లేమ్లో ఉంచామనుకో ఇది చక్కగా ఉడికిపోతుంది, చూడ్డానికి బాగుంటుంది, అంటే అన్నము మరి కాస్త రుచిగా కుదురుతుంది అనమాట. ఇదిగో అడుగంటలేదు, మెతుకు చక్కగా వచ్చింది చూసావా.
విడివిడిగా ఉంది చక్కగా.
ఇప్పుడు పాలు పోసి ఉడికిస్తే ఇది సరిపోతుంది. శనగపప్పు ఉడికిపోతుంది, మరి కుక్కర్లో ఉడకండా ఏమవుతుంది.
శనగపప్పు కూడా ఉడికిపోయింది రమ్మగారు చక్కగా.
ఓకే, ఒక ఐదు నిమిషాలు దీన్ని పూర్తిగా మగ్గనిద్దాం. ఈ లోపల మన పాకం చల్లారిపోతుంది.
అవును.
ఇది వరకటి రోజుల్లో బెల్లం మట్టి లేదు అనుమానం లేదు అనుకున్నప్పుడు ఇది పూర్తిగా ఉడికిపోయాక స్టవ్ ఆపేసుకుని అప్పుడు బెల్లం వేసి కలిపేసేవాళ్ళు, కరిగిపోయేది ఆ వేడికి.
దీంట్లో
కానీ ఇప్పుడు ఇసుకుంటుంది కదా, ఆ అనుమానంతో మనం ముందు వేసుకోవట్లేదు అనమాట.
అవునవును
ఇప్పుడు ఇందులోనే బెల్లం వేసి ఉడికిస్తే ఖచ్చితంగా విరిగిపోతుంది.
అవును,
విరక్కుండా ఉండాలంటే ఇది పద్ధతి. చూడు, మనం మూడు గుప్పెళ్ళ బియ్యం, ఒక బుజ్జి గ్లాసు, చూడు ఎంత పాయసం.
చూడండి ఎంత అయిందో. అవును,
ఇందులో మళ్ళీ మనం బెల్లం పాకం కూడా వేస్తే ఇంకా పైకి వస్తుంది.
ఇంకొంచెం వస్తుంది. అన్నీ కలుపుతున్నాం కదా రమ్మగారు, పాలు కలుపుతున్నాం, పాకం కలుపుతున్నాం.
మనం కొంచెం పలచగా ఉండగా ఆపుకుంటేనే మంచిది. అప్పుడు ఏమవుతుంది, చల్లారాక ఇది గట్టిగా అవుతుంది పాయసం.
అవును అవును
అందుకని కొంచెం పాలు ఎక్కువ పోసుకోవాలన్నమాట. చూడు చిక్కగా వచ్చేసింది.
అవును రమ్మగారు.
ఈ మాత్రం కన్సిస్టెన్సీలో మనం బెల్లం వేసుకున్నా ఓకే, పాకం పోసుకున్నా ఓకే.
ఓకే.
మనం ఎలా కొంచెం మన పాకం పలచగానే ఉంటుంది, పాయసం లూజ్గానే వస్తుంది, మధ్యాహ్నానికి గట్టిగా అయిపోతుంది అనమాట. ఇగో ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆపేసేద్దాం. దాన్ని కొంచెం సెటిల్ అవని ఈ బబుల్స్ ఆగిపోయాక పాకం పోసుకుంటే సరిపోతుంది.
అప్పుడు పాకం పోసుకుందాం.
ఈ లోపల మనం ఇంకో పని ఏం చేద్దామంటే జీడిపప్పులు వేసేసే ఇందులో.
ఏలకుల పొడి, ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. అది కొంచెం సెటిల్ అయ్యాక బెల్ల పాకం ఎత్తి కలిపేస్తే సరి.
పరమన్నం రెడీ.
దీన్ని ఈజీ మెథడ్ ఏంటంటే మనం వేసేది పాకం కాబట్టి స్టవ్ మీద నుంచి రెండో స్టవ్ మీదకి మార్చండి. అక్కడ ఏమి వేడి లేదు కదా, ఈజీగా సెటిల్ అయిపోతుంది.
తొందరగా చల్లగా అవుతుంది.
ఓకే, ఇప్పుడు పాకం ఎత్తి పోసేది. బబుల్స్ ఆగిపోయినాయి చూడండి. ఆ బబులింగ్ ఉండగా వేస్తే మాత్రం కొంచెం విరగటానికి అవకాశం ఉంది.
అవునవును అవును.
మామూలుగా జయ, ఇట్లా ఏదైనా పదార్థం చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే, అంటే చాలామంది ఇళ్లలో ఈ అలవాటు ఉంటుంది, మా ఇంట్లో కూడా ఉంది. నేను నా చిన్నప్పుడు లేదు, తర్వాత నేను నేర్చుకున్నాను. ఈ వస్తువు చెడుతుందన్న భయము, బాగా కుదురుతుందో కుదరదో అన్న అనుమానము ఉంటాయి. అప్పుడు ఏం చేస్తామంటే, అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి, ఈ శ్లోకం చదువుతూ కలిపేస్తే వస్తువు పాడవదు, ఉప్పు సరిపోతుంది, తీపి సరిపోతుంది అని అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ ప్రసాదాలు చేసుకుంటాం.
వస్తాం. ఓ
రోజువారీ వంట కూడా ఇదే శ్లోకం, వంట పాడవదు, రుచిగా కుదురుతుంది.
ఇలానే
మనం వేసిన ఉప్పు ఒకవేళ సరిపోకపోయినా అసలు ఆ ఉప్పుకి సరిపడా తినగలిగే వాళ్ళే వస్తారు.
<laughs>
అయిపోయింది. ఇదిగోండి పాయసం.
ఓ
చూడు, ఈ బౌల్లో వేసుకుందామా జయ? అలాగే ఎత్తివేసి మనకు కనిపిస్తుంది అది ఎట్లా వచ్చిందో, విరక్కుండా వచ్చిందా లేదా. ఎత్తివేయకు, కనపడిపోతుంది కింద. ఓకే, వేసిన జీడిపప్పులు కూడా చక్కగా కనిపిస్తున్నాయి కదా.
కొంచెం నెయ్యి
దాని మీద ఒక్క స్పూన్ నెయ్యి వేసి, ఆల్రెడీ మనం వేసాము, అదొక తృప్తి అనమాట.
అది
వేసి నివేదన చేసుకోవటమే. ఇంకా
అంతే. ఈరోజు నైవేద్యానికి చక్కటి బెల్లపు పాయసం రెడీ అయిపోయింది.
పాయసం రెడీ రెడీ.
అమ్మవారి ముందు నైవేద్యం పెట్టడమే లేటు. ఓకే రమ్మగారు, రేపటి నైవేద్యం తయారీ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందామండి.
అలాగే.